హలో అందరికీ, నేను doctor Rashmika, pediatrician in MediStar Hospital, Patancheru. So parents అడుగుతున్న మోస్ట్ కామన్ క్వశ్చన్స్లో ఇంకొక క్వశ్చన్ ఏంటి అనేది ఈరోజు డిస్కస్ చేద్దాం. అదేంటంటే ప్రైవేట్లో వేయించాల్సిన vaccines, other than government vaccines ప్రైవేట్లో ఏం వేయించాలని అడుగుతున్నారు. అవి ఫైవ్ ఉంటాయండి. ఫస్ట్ది ఫ్లూ వ్యాక్సిన్. ఇది సంవత్సరం లోపు 6 నెలలు పూర్తయినాక ఒక డోసు, 7 నెలలు పూర్తయినాక ఒక డోసు ఉంటుంది. సంవత్సరం దాటిన తర్వాత ఇయర్లీ వన్స్ 5 ఇయర్స్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎప్పుడు అనేది ఫస్ట్ వర్షం పడ్డప్పుడు, జూన్ ఎండింగ్, జూలై స్టార్టింగ్ టైంలో వేయించుకుంటే better. Second vaccine is typhoid vaccine. తరచుగా ఫీవర్స్ రాకుండా అవాయిడ్ చేసే వ్యాక్సిన్ is typhoid vaccine. 9 నెలలు పూర్తయిన తర్వాత వేయించుకోవాలి. Third is hepatitis A vaccine. First birthday పూర్తయిన తర్వాత నెక్స్ట్ డే వచ్చి వేయించుకోవాల్సిన vaccine is hepatitis A. Fourth is varicella vaccine, అంటే చికెన్ పాక్స్ రాకుండా ఉండే వ్యాక్సిన్, 15 నెలలు పూర్తయినాక వేయించుకోవాలి. Fifth is HPV vaccine. Cervical cancers prevent చేయడానికి వేయించుకోవాల్సింది. ఈ అమ్మాయిల్లో అబ్బాయిలో 9 సంవత్సరాలు పూర్తయిన తర్వాత వేయించుకోవాలి. ఈ వ్యాక్సిన్స్ అన్నిటికీ బూస్టర్ డోసెస్ కూడా ఉంటాయి. అదొక షెడ్యూల్ నేను ఇస్తాను మీకు. Thank you.
పిల్లల టీకా గురించి మరిన్ని వివరాలు కావాలంటే దయచేసి మా డాక్టర్ను సంప్రదించండి.
MediStar Hospitals now brings quality care closer to you. Visit us at Ameerpet, Tandur, Uppal, Patancheru and Kotipalli. Wherever you are, we are always here for your health.